హాయ్, హలో, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు లంచ్కి వచ్చేసండి గోంగూర పప్పు చేస్తానండి. ఇదంటే ఈ రోజుది కాదండి, ఇది నిన్నటి వ్లాగ్ అండి, నిన్న పెట్టలేదండి. గోంగూర పప్పు చేశాను, అది ఇవాళ పెట్టేద్దామని చెప్పేసి ఇక ఇవాళ పెట్టేస్తున్నానండి, అప్లోడ్ చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. గోంగూర పప్పు అండి. గోంగూర ముందుగానే పప్పు శుభ్రంగా కడుక్కొని పొయ్యి మీద పెట్టానండి, ఉడుకుతుందండి. ఇక గోంగూర శుభ్రంగా ఆకులు కోసేసుకొని కడుక్కొని సగం పప్పు ఉడికినప్పుడు అప్పుడు గోంగూర వేస్తానండి. ఒకప్పుడు అమ్మమ్మ వాళ్ళు, మేము చిన్నపిల్లలు అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు చేసినప్పుడు గోంగూర పప్పు 3 డేస్ అయినా తినేవాళ్ళం అండి. చాలా టేస్ట్గా ఉండేదండి, పుల్ల పుల్లగా. ఇప్పుడు ఏ కర్రీస్ చేసినా అసలుకి 1 డే కంటే ఎక్కువ ఉండట్లేదండి. అందుకోసం నాకు ఇప్పుడు ఈ పప్పు గోంగూర చూసినప్పుడు మా అమ్మమ్మే గుర్తొచ్చిందండి. ఇంకా చాలా టేస్ట్గా చేసేది, ఏ కర్రీ చేసినా చాలా బాగా చేసేదండి మా అమ్మమ్మ. ఈ రోజు వరకు పప్పు చేస్తున్నానండి. ఈ పూట వరకు మళ్ళీ సాయంత్రం వేరే కర్రీ చేస్తానండి. చూడండి, ఎక్కువగా నాన్ వెజ్ వెజ్ ఇది ఉంటుంది కదా, నాన్ వెజ్ ఉంటుంది కదా, చికెన్ మటన్ ఫిష్ అవి నాకు వీడియోస్లోనే ఎక్కువ యూస్ రావాలని చెప్పేసి అలా కొంతమంది చేస్తారండి. నేను అలాగైతే చేయను, ఎందుకంటే మేము ఎక్కువ నాన్ వెజ్ అవి తినమండి, ఎక్కువ వెజిటేబుల్సే తింటాము, వెజ్జే తింటాము కాబట్టి ఇక ఎక్కువ నా వీడియోస్లో నాకు కనిపించవండి.
వేసాక కారం అవన్నీ వేసా.
ఎప్పుడైనా చేసినప్పుడు ఎలా కంపల్సరీగా పెడతానండి నాన్ వెజ్ ఐటమ్స్ కానీ బిర్యానీ కానీ స్పెషల్ చేసినప్పుడు. ఇంకా చూడండి, ఇక ఈ రోజు వరకు నేను పప్పు చేశాను కాబట్టి ఈ వీడియోనే పెడుతున్నానండి. ఇంకా నాకు యూస్ రావాలి అని చెప్పేసి అడవుడి చేసి నేను ఎక్కువగా వెజ్లు అవి ఇవి చేయాలని చెప్పి చికెన్ మటన్ ఫిష్లు అవి చేయనండి. మేము పల్లెటూరులో ఉంటాం కాబట్టి ఎక్కువ అవి అవైలబుల్గా ఉండవు కాబట్టి ఎక్కువ చేయను. నేను రోజు రొటీన్కి ఏ వర్క్ అయితే చేస్తానో ఆ వర్క్ అవే పెడతానండి, ఆ వంటలే పెడతానండి. నా వీడియోస్లో మాత్రం ఎక్కువ నాన్ వెజ్ అవి కనిపించవండి. ఎక్కువ నేను ఇంట్లో ఏ కర్రీస్ అయితే చేసుకుంటానో అవే కనిపిస్తాయండి. మా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడినా నన్ను క్షమించండి. ఈ రోజు వరకు పప్పు గోంగూర చేశానండి. ఇదేనండి వీడియో ఈరోజు. బాయ్ అండి, బాయ్.